Cinema excellent.
అంటే మంచిగా లేదని కొంతమంది అంటున్నారు.
సచ్ సచ్ సచ్చినోడు ఎలాగూ తిరిగి రాడు. హరిహర వీరమల్లుల సినిమా ఎవడు తీయలేడు.
Right right.
Hari hara veeramallu cinema ఒక తెలుగోడి గొప్పతనం గురించి, తెలుగోడి చరిత్ర గురించి తెలుసుకోవాలంటే ఈ సినిమా చూడాలి. ఈ సినిమాలో pawan kalyan గారు pawan kalyan గారు
మైక్ డౌన్ చేయండి. Mic down, mic down. Cover అవుతుంది, ఫేస్ కవర్ అవుతుంది.
pawan kalyan గారు చాలా బాగా నటించారు. ఈ చిత్రం కథాంశం చాలా బాగుంది. మన తెల్ల తెల్లదొరలకు గడగడగడ ఉచ్చబోయించిన మన తెలుగోడి గొప్పతనం చరిత్ర ఈ సినిమాలో ఉన్నది. ఈ సినిమా కథాంశం చాలా బాగుంది. మన క్రిష్ గారు ఈ చిత్రానికి కథ అందించారు. దర్శకతో దర్శకులు కూడా చాలా అద్భుతంగా ఒక రాజమౌళి బాహుబలి సినిమా, ఒక త్రిబుల్ ఆర్ సినిమా చూస్తూ చూస్తే ఎంత ఎంజాయ్గా ఉంటామో అంత ఫీలింగ్ ఉంది సినిమాలో. చాలా బాగా చాలా బాగా చిత్ర ఉంది, దర్శకత్వం బాగుంది. సినిమాలో pawan kalyan గారు చాలా బాగా నటించారు. పవన్ ఇంత ముందు పవన్ కళ్యాణ్కి చూస్తే వేరే లెవెల్లో ఉండేది, కానీ ఈ సినిమాలో చూస్తే చాలా వేరే వేరే లెవెల్లో ఉంది అనమాట. కథ కథకు కథ బాగా ఎంచుకున్నారు, కథాంశం బాగుంది. ఫైట్లు ఫైట్లు చేసే సన్నివేశాలు కావచ్చు, ఇంకా మన తెల్ల తెల్లదొరలతో పోరాడే సన్నివేశాలు కావచ్చు, చాలా అద్భుతంగా ఉన్నాయి. సినిమా ఒకసారి అందరూ చూడండి. నాకు మాత్రం బాగా నచ్చింది. pawan kalyan ఒక ఒక లెవెల్లో నటించారు ఇందులో. నాకు మాత్రం జీవిత ఒక చరిత్ర నిలిచిపోతుంది ఈ సినిమా.
అన్న అన్న చాలా మంది సినిమాకు నెగిటివ్ రివ్యూ ఇస్తున్నారు, ఫస్ట్ హాఫ్ బాగలేదు, సెకండ్ హాఫ్ బాగలేదు అని చెప్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అమ్మ, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కాదు, ఫస్ట్ మొదగాలు నేను చెప్పేది ఏంటంటే సినిమా చరిత్ర, సినిమా చరిత్ర గురించి తెలుసుకోవాలి. మన మన తెలుగుడు చరిత్ర అంటే ఏంది, అసలు హరిహర వీరమల్ల ఎవరు, హరిహర వీరమల్ల ఎందుకు వచ్చి యుద్ధం చేసిండు, తెల్లదొరలతో ఎందుకు ఫైట్ చేసిండు అనే చరిత్ర మనకు తెలియదు కదా. సినిమా చూస్తే ఆ చరిత్ర ఏందో తెలుస్తుంది అనమాట. అందుకని హరిహర వీరమల్ల కథను ఎంచుకున్నారు దర్శకులు. హరిహర వీరమల్లు తెలుగోడే, మన తెలుగోడే, తెల్లదొరలతో పోరాడిండు. మన తెలుగు ఢిల్లీ ఢిల్లీ కోటలో పోయి కూడా పోరాడొచ్చిండు హరిహర వీరమల్లు. ఆ తెలుగు చరిత్ర గురించి తెలుసుకోవాలి అమ్మా, అందరు చూడాలి. ఇది అద్భుత మంచి కథాంశం ఉంది ఇలా. హరిహర వీరమల్లు pawan kalyan గారు నటించడం నిజంగా ఒక స్టార్ హీరో.
ఆ విఎఫ్ సెకండ్ హాఫ్లో వచ్చే విఎఫ్ఎక్స్ వల్ల అది మరీ దరిద్రంగా అనిపించింది. ఇప్పుడు మనకి ఏదైతే ఆచార్యలో ఒక ఒక- ఒక చిన్న బిట్ ఉంటుంది ఆయన ఫేస్ చేసేది, దానికి చాలా ట్రోల్ అయింది. అది చూసుకొని వీళ్ళు ఏం నేర్చుకోలేదు. అలాంటి ఒక రెండు షార్ట్లు పెట్టడం వల్ల ఏంటంటే ఇంపార్టెంట్ సీన్స్ లాగా రావడం వల్ల ఇంపార్టెంట్ సీన్స్ కున్న ఎఫెక్ట్ కూడా దీని వల్ల పోయింది. అది కొంచెం మంచిగా తీసుకుంటే బాగుంది అనిపించింది. And first half second half మనం కంపేర్ చేసుకుంటే ఈజీగా తెలిసిపోతుంది. ఫస్ట్ హాఫ్ డైరెక్ట్ చేసిన వాళ్ళు సెకండ్ హాఫ్ డైరెక్ట్ చేయలేదని ఈజీగా తెలిసిపోతుంది. బట్ క్రిష్ గారితోనే ఆయన విజన్లోనే ఎగ్జిక్యూషన్ కూడా చేస్తుంటే బాగుండదు అనిపించింది. ఫస్ట్ హాఫ్లోనే సెకండ్ హాఫ్ ఉంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉండేది సినిమా.
దరిద్రం అన్న అనుకున్నాం ఈ ఇయర్ కన్నప్ప ట్రోల్ మెటీరియల్ అయ్యిద్దని చెప్పి, బట్ వన్స్ మనకి ఇది ఓటీటీలో వస్తే మాత్రం ఆది పురుష్ కంటే బిగ్గెస్ట్ ట్రోల్ మెటీరియల్ అయింది hari hara veeramallu విఎఫ్ఎక్స్ వైజ్గా. ఓన్లీ ఆయన పవర్ స్టార్ గారి స్టార్ పవర్, ఆయన ఆయన స్టామినా మీద డిపెండ్ అయి ఉంటుంది ఎంతవరకు వస్తుందని చెప్పి చూద్దాం. మేబీ వీకెండ్ వరకు అయితే బాగా ఆడేది ఆయన స్టార్డమ్తో. స్టోరీ లేదన్న, సెకండ్ హాఫ్ కంప్లీట్గా వదిలేస్తారు, గాలికి వదిలేస్తారు. మేబీ ఆయన ఇంప్రూవైజింగ్ చేస్తున్నవాడేమో కానీ సెకండ్ హాఫ్ అసలు ఏం చేయలేదు కంప్లీట్గా.
ఆ, సినిమా బాగుందన్న, ప్రతి ఒక్కరు వెళ్ళి చూడదగిన సినిమా. pawan kalyan గారి ఫ్యాన్స్ కన్నా జనాలకు ఎక్కువ నచ్చుతుంది అంటే సినిమా ఏ రేంజ్లో ఊ- ఊ- ఊహించుకోండి. అంటే ఒక మంచి మీనింగ్ఫుల్ సినిమా తీశాడనమాట. ఏదో తీయాలంటే తీయకుండా బాగా హ్యాండిల్ చేశారు. సినిమా చాలా బాగుంది. ఆ? ఇది బ్రేక్ అయితే ఈ మూవీ ఈ మూవీతో pawan kalyan త్రీ ఇయర్స్ తర్వాత ఒక మంచి బ్రేక్ దొరికింది. మంచి రికార్డులు కూడా వస్తాయి. మొత్తానికి డైరెక్షన్ చాలా బాగా హ్యాండిల్ చేశారు. గారు రియల్ లైఫ్లో ఉండే డైలాగ్స్ కూడా చాలా ఉన్నాయి సినిమాలో. సినిమా ఎక్కడ తగ్గకుండా ఒక మంచి రేంజ్ ఇచ్చారని చెప్పాలి. సినిమా మొత్తానికి ప్రతి ఒక్కరు చూడదగిన సినిమా, ప్రతి అమ్మాయి చూడదగిన సినిమా, చీడపురుగులు లాంటి అబ్బాయిలు చూడాల్సిన సినిమా. బేసిక్గా సినిమా చాలా బాగుంది. గో అండ్ వాచ్ అంతే, ఏమని చెప్పాలి.
అన్నయ్య, నువ్వు చెప్పినట్టు నిన్ను మేము విడిచిపెట్టాం. ఎవరో భయపడి పారిపోరేమో బెదిరింపులకి, మేము మాత్రం నీ వెనకాలే ఉంటాం. నీకోసం మేము మేము ముందెడుతాం. నువ్వు మా నాయకుడు, నీకోసమే మేము నీ వెనకాల నడిచొస్తామని మేము ఆశిస్తున్నాం. సినిమా బాగుందన్న. pawan kalyan గారు సుస్వాగతం. తమ్ముడు తొలి ప్రేమ తర్వాత ఇరగదీసిండన్న pawan kalyan. pawan kalyan ఏడ్చిన ప్రతి సినిమా బంపరిట్టు కంబ్యాక్ అన్న. టాలీవుడ్ ఒక బూస్ట్ లాంటి cinema.
Perfect movie to enter gap తర్వాత పర్ఫెక్ట్ మూవీ. ఒక సామాజిక స్పృహతోటి నెత్తిన పెట్టుకునే సినిమా, గుండెల్లో పెట్టుకునే సినిమా ఈ cinema. It's a beautiful direction ఈ సూపర్. ఎందుకంటే డైరెక్టర్ సెకండ్ హాఫ్ మొత్తం కోర్టులోనే సస్టైన్ చేయటం బ్యూటిఫుల్గా ట్రీట్ చేశారు. వెల్ డైలాగులు కూడా లాజికల్గా ప్లస్ ఇమేజ్కి తగినట్టు ప్లే చేశారు. Well performed, well made movie.
First half కాస్త లాగ్ అనిపించిన సెకండ్ హాఫ్ అయితే చాలా బాగుంది. ఇంకా
పాత మూవీ కన్నా ఇందులో ఏమైనా మీకు డిఫరెంట్ ఏమైనా అనిపించింది pawan kalyan గారు?
అంటే హిందీలో పింక్ మూవీ కన్నా దీనికి దీనికి దానికి ఓకే
దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది. ఈ సినిమాలో ప్రతి ఒక్క పాయింట్ యాప్ట్గా తీసుకున్నారు. మహిళల మీద ప్రతి ఒక్క డైలాగ్ కూడా యాప్ట్గా ఉంది. మహిళల్ని చూసే విధానం అయితే ఖచ్చితంగా మారుద్ది.
ఓకే మేడం, సమంత గారి యాక్టింగ్ యాక్టింగ్ ఎలా ఉందంటారు ఈ మూవీ?
ఎందులో వరది
సారీ, శృతి హాసన్ గారి యాక్టింగ్ ఎలా ఉందంటారు?
బాగుంది, కనిపించిన కొద్దిసేపు అయినా బాగుంది,
బాగుందా? గబ్బర్ సింగ్తో దీంతో గబ్బర్ సింగ్తో దీంతో పోల్చుకుంటే ఎలా ఉంది?
బాగుంది. వాళ్ళ జంట ఆబ్వియస్లీ బాగుంటుంది. అందరూ ప్రతి ఒక్కరి క్యారెక్టర్ బాగుంది. ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఇచ్చారు, చాలా బాగుంది. సాంగ్ చాలా బాగుంది. ఇంకా మనం ఇంక దీని గురించి ప్రతి ఒక్క పాయింట్ చెప్పలేదండి, ఎవ్రీ పాయింట్ చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ.
మేడం, మీ మీకు ఇష్టమైన డైలాగ్ దీంట్లో ఏదైనా ఉంది?
సారీ, ప్రతి ఒక్క డైలాగ్ ఇష్టమైంది. గెలుపు, పోరాటం గెలుపు కోసం కాదు, ధర్మం కోసం.
సూపర్ మేడం, చెప్పింది చెప్పింది.
ప్రతి సీన్ బాగుందండి. అంత లేదు, అన్ని అన్ని పాయింట్లు బాగుంటాయి. అలా చూస్తే ఒక మూడు నాలుగు సార్లు చూస్తే కానీ మనకు ఒక్కొక్క పాయింట్ మీద మనం చెప్పచ్చు. ఒక ఈ ఒక్క సినిమా నుండి ఇంకొక పది సినిమాలు తీయొచ్చు. ప్రతి ఒక్క పాయింట్ని తీసుకున్నారు. Telangana issue, A P issue, political issues, అలాగే ఇప్పుడున్న సొసైటీ ఇష్యూస్ అన్నీ తీసుకున్నారు. బాగుంది.